పార్టీలలోని నాయకులు ఎన్నికల్లో ఇచ్చే హామీలను నెరవేర్చడానికి నానా తంటాలు పడుతూ రాష్ట్ర బడ్జెటుపై తీవ్రమైన ప్రభావం చూపే విధంగా పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రం వివిధ రకాల అభివృద్ధి పనుల పేరుతో లక్షల కోట్ల రూపాయలను ప్రణాళికాబద్ధంగా ఖర్చు చేయనట్లు వివిధ విచారణల కమిషన్లను ప్రభుత్వం నియమించడంతో పరోక్షంగా, ప్రత్యక్షంగా ప్రస్ఫుటిస్తుంది. జిల్లాకో మల్టీ స్పెషాలిటీ దవాఖానా నిర్మిస్తామని గత ప్రభుత్వం చెప్పింది, హామీలు ఇచ్చింది. తీరా పది సంవత్సరాల కాలం ముగిసినా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కాదు కదా, ఆ విషయాన్నే మర్చిపోయారు. బస్తీ దవాఖాన్ల ఏర్పాటు విషయం వివిధ రాష్ట్రాలలో ఉన్న వాటిని కాపీ కొట్టినట్లు ప్రతిపక్షాలు ఆరోపించడం తెలిసిందే. తెలంగాణ రాష్ట్రంలో యా ఐదు వందల బస్తీ దవాఖాన్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టగా మూడు వందల అరవై మూడు మాత్రమే బస్తీ దవాఖానాలను ప్రారంభించి అందుబాటులోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. మిగతా యాభై ఏడు ప్రారంభానికి దగ్గరలో ఉన్నట్లుగా సమాచారం. పల్లె దవాఖానాలు అనే పేరుతో మూడు వేల రెండు వందల ఆరు అందుబాటులోకి రానున్నాయని తెలుస్తుంది. ప్రభుత్వ వర్గాల కథనం ప్రకారంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో మూడు వందల యాభై బస్తీ దవాఖానాలు ప్రస్తుతం ప్రజలకు సేవలు అందిస్తున్నదని తెలుస్తుంది. నూట యాభై బస్తీ దవాఖానాలు ప్రధాన పట్టణాలలోని మున్సిపాలిటీలను కవర్ చేసేలా ప్రణాళిక ఉందని తెలుస్తుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గం నాలుగు గంటల వరకు ఈ దవాఖానాలు పనిచేస్తున్నాయి. గత కొన్ని నెలలుగా బస్తీ దవాఖానాలో పనిచేస్తున్న డాక్టర్లు, నర్సులు మరియు సిబ్బందికి జీతాలు ప్రభుత్వం బాకీ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎప్పుడు ఇస్తారో జీతాలు అని ఎదురు చూస్తున్నట్టు సమాచారం. ఈ విషయమై మంత్రి దామోదర్ రాజనరసింహన్ కలిసినట్లుగా తెలుస్తున్నది. రెండు రోజుల్లో జీతాలు వేస్తాము మీ అకౌంట్లలోకి అని చెప్పినట్లు సిబ్బంది తెలుపుతున్నారు.